హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు బ్లాగ్లు అండి. ఈరోజు అయితే ఈరోజు మా నాన్న మా ఇంటికి వస్తున్నాడు. అంటే మా నాన్న మాతో పాటే ఉన్నారు. కాకపోతే మా నాన్న మా నుంచి దూరమై 8 సంవత్సరాలు కంప్లీట్ అయిందండి. అయితే మా నాన్నను గుర్తు చేసుకుంటూ తన అంటే తన గతించిన రోజుని ఈ రకంగా చేసుకుంటున్నాము. తనకు ఎక్కడున్నా కానీ మనిషి ఆత్మ శాంతించాలని కోరుకుంటూ అయితే ఈరోజు మా నాన్న దినము ఆయనకు సాంబ్రాణి వేసుకుంటున్నాము. అయితే మీరు కూడా వచ్చి ఆయన ఆత్మశాంతి కలిగించాలని కోరుకుంటానని కోరుకుంటున్నాను. అది ఏందో ఒకసారి ఎట్లా ఉంటుందో చూద్దామా? Let's go now.
తాంబూలం కూడా పెట్టేసారా?
తాంబూలం కూడా పెట్టినా, ఇంకా మళ్ళీ మర్చిపోతామని అగరబత్తులు తెచ్చినావా?
తెచ్చిన చూడండి. ముట్టించేస్తారా అగరబత్తి?
అగరబత్తి ముట్టించేస్తా. ఫస్ట్ ధూప్ స్టిక్ ముట్టిద్దాం.
పిల్లలకి ఈరోజు స్కూలు.
పిల్లలు పోయిండ్రు. మళ్ళీ ఏంటంటే అమ్ములకు అటెండెన్స్ ప్రాబ్లం అవుతుందని.
లేదులే, ల్యాబ్ ఉన్నందుకు పోయింది ఆ పిల్ల.
ఈరోజు రేపు ల్యాబ్స్ ఉన్నాయంట, సాటర్డే, ఫ్రైడే, సాటర్డే.
పోనీలే, సాయంత్రం వచ్చి సాంబ్రాణి వేస్తారు.
ఇప్పుడు ఉన్న కాడికి మా నాన్న పుట్టిన ముగ్గురు చిన్న కోడలు.
ఏంటిది అది?
అదే ధూప్ స్టిక్. సాంబ్రాణిది. చిన్నమ్మ ఏం చేస్తుంది చూడు ఒకసారి.
ఏం చేస్తుంది చిన్నమ్మ?
కూర్చుంటుంది.
చిన్న బిడ్డ చూస్తుంది.
నాయనా, నీకు ఎంత కష్టం వచ్చింది నాయనా అని.
నవ్వుతావు.
అది ఏం చేస్తావు అయ్యా, కాలానికి అన్నిటికీ ఒప్పుకోవాలి.
ఆయనని కింద కూర్చోబెట్టి నువ్వు పైన కూర్చొని చేస్తున్నావు పూజ. ప్రశాంతంగా కింద కూర్చోవచ్చుగా.
కూర్చుంది కానీ నాకు ఇగో వాకింగ్ చేసి వచ్చినాక కాళ్ళు చేతులు నడుస్తలేవు.
వాకింగ్ చేసి వస్తే యాక్టివ్గా ఉంటారు ఎవరైనా.
యాక్టివ్గా ఉంది, పానం యాక్టివ్గా ఉంది కానీ కాళ్ళు యాక్టివ్గా లేవు.
ఇంకేమన్నా ఇయ్యాలా మీకు?
ఇంకా ఏం లేదు, నువ్వు ఎడబెట్టుకొని రావడమే.
కాదు, గుర్తుందా మొన్న దేవుడికి?
దేవుడి కాడికి.
అమ్మలోకి అంటుంది, ఇక్కడ ఏడా ఏడా అని దేవుడికి నైవేద్యం పెట్టుకురా అనబోయి ఏడ పెట్టుకురా అంటే, డాడీ ఏం మాట్లాడుతున్నావు?
చిన్న అమ్మని పిలువు, తొందరగా ఎడబెట్టుకుని.
వస్తుంది, బొట్టు పెట్టుకుని.
ఈరోజు ట్యూషన్ పిల్లలు వస్తారు, అంత వింత వాళ్ళకు.
వింతలు చూస్తారు, వాళ్ళు ఏదో పూజ చేసి. మా నాన్న చూస్తుంటే కళ్ళలో నీళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది ఫోటోలో చూస్తే.
ఆయనకి ఎప్పుడు నీళ్ళు తిరిగే ఉంటాయి.
ఏమో ఆయన మనసులో ఏమనిపిస్తుంది.
ఫోటో దించినప్పుడు ఉండింటది, ఇప్పుడు కాదు.
అని నాకు అట్లా అనిపిస్తుంది.
ఏదైనా మంత్రాలు చదువు.
మంత్రాలు దీంట్లోకి ఉండవు. ఏం లేదు, మా నాన్న ఆత్మ శాంతించాలని, మంచి జన్మ ఎత్తాలని, ఆయన పిల్లలుగా అందరూ ఆయన పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలి, పలానా బాలయ్య పిల్లలు మంచోళ్ళు, మంచి పని మంచి వాళ్ళు అన్నట్లు ఉంటే చాలు.
చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఉంటే చాలు.
చెడ్డ పేరు తెచ్చుకోకుండా పలాని కర్ణాటి బాలయ్య పిల్లలు అనిపించుకుంటే చాలు.
ఇలాంటప్పుడు అమ్ములు ఉండాలి, కౌంటర్ ఇస్తూ ఉంటుంది.
ఇంకా నీడ పెట్టుకుని రాప. ఇది
ఇక్కడ పెడుతున్నా.
3
స్పూన్ ఉందా? లేదు.
అంతేనా?
ఈరోజు నైవేద్యానికి ఉల్లిపాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ, వడ, పూరి, పాయసం, టమాటా పప్పు, ఆలు ఫ్రై, తెల్లన్నం. ఇదేంటి పచ్చి పులుసు. పచ్చి పులుసు అంతే కదా, ఇంకేమన్నా ఉన్నాయి?
పెరుగు.
అడగాలి మాయ ఒక పెరుగు ప్యాకెట్
సతీష్
ఒకటి. ఏమన్నా అబ్బాయి ఇస్తాడు. పెట్టేసాను.
అయిపోయింది. ఇంకా ఖర్చు.
సరే సరే.
లోపల చూసిరా?
లోపలే ఆ పిల్లలు మూడు ఉన్నాయి, మూడు తీసుకెళ్ళాను.
ఇంకా మీరు అక్కడ ఏమైనా చేసేది ఉందా?
ఏం లేదే, ముగ్గేయాలి. ఎడ ముగ్గు, ఎడ మీద నేను వేస్తానులే.
నేను వేస్తారండి. ఎడ ముగ్గు అంటే ఏముంది, చిన్నదే కదా ముగ్గు. పెరుగు ప్యాకెట్లు అయిపోయినాయి.
పెరుగు వాళ్ళు తీసుకున్నారంట మూడు. చెప్తాము ఎప్పుడు ఇట్లా
పచ్చి పులుసు
ఇది అయిపోయిందా? దువ్వ.
ఏంటి?
ఇది
నీళ్ళు తీసుకొచ్చి.
పెడదాం.
ఉండు ఉండులే.
ఇవన్నీ అయినాయా వంటకాలు?
చూసి.
పక్క పెట్టి పక్క.
ఏం కావాలమ్మా?
ముఖేష్.
ఇక్కడ
ఇది కొబ్బరికాయ కొట్టడానికి.
అర్జెంటా?
ఏం కావాలమ్మా? ఆ?
పూజ చేసుకుంటున్నాడు.
ఏం కావాలి?
ఏమో సర్దుకుంటాను.
నేను వస్తున్నా వస్తున్నా.
వస్తున్నాడు.
నేను వేస్తా.
కొబ్బరికాయలు కొట్టుకుని వస్తా.
కొట్టుకొని రప్పండి.
అది ఎడ మొదటి
తీయనా?
ఏం కావాలి?
కొట్టుకొచ్చిరా? సాంబ్రాణి మీరు ఫస్ట్ వేయండి.
అది ముందు పెట్టు.
నిప్పులు.
మన నలుగురమే కదా.
సాయంత్రం అయితే పిల్లలు ఉంటారు. నీళ్ళు ఉన్నాయి చూడండి అక్కడ.
నేనేనా? అక్క లేదుగా.
అయ్యి లే వేసేయమ్మా.
వస్తుంది, వేస్తుందంట.
ఎయ్యి ఎయ్యి.
నిప్పులు
ఎవరేస్తే ఏముంది?
అది నిప్పులు.
ఆ పిల్లలు లేవని చెప్పేసి.
నువ్వు తువాలు వేసుకోవాలి. తువాలు ఉండాలి. ఫోటోలు తీసిర్రు కదా పిల్లలు.
ఉమ్.
అదే అనుకుంటున్నాను, పిల్లల ఫోటోలు ఉన్నాయి తీస్తాను. ఒకసారి అట్లనే ఉంచినాం కదా.
ఏంలే.
ఏమో సరే, ఇప్పుడు తీసేస్తాను.
మొక్కుపోండమ్మా.
నువ్వు మొక్కు. ఇంకా తీద్దాం.
ఇంట్లో పొగ చూడు ఎట్లా నిండుకుందో.
ఇదే సాంబ్రాణి పొగ. మీరు తీసుకో, తీద్దాం.
మీరు తీసుకోరా.
నేను నోట పోసుకుంటాను ఇక. ఈరోజు మా ఆవిడ కొంచెం స్పెషల్ స్పెషల్గా చేసింది.
తీస్తున్నది రెడీ. గట్టిగా మొక్కండి.
నువ్వు ఎట్లా నాన్న ఉత్తి బొట్టు పెట్టుకుందాం.
కదామని ఇట్లా కూర్చుందా.
బాగున్నావు అనుకో, బాగున్నావు అనుకో. సరే రామాను, ఏం కాదు, 10 నిమిషాలు.
ఆయమ్మమ్మ.
మీ అమ్మ పిచ్చిదాన్ని.
ఏం చేస్తాం మనం? ఎట్లుంటుంది?
హాయ్ చిన్నమ్మమ్మ. అగో అట్లా చెప్పాలి హాయ్. పెట్టుకో నువ్వు కూడా బొట్టు. ఓ కమలా, బొట్టు పెట్టుకో నువ్వు కూడా పెట్టుకో. Hi friends.
ఆడ అట్లే అని చెప్తున్నా.
లేదని వచ్చింది కదా.
మమ్మీ పెట్టుకో.
వస్తున్నా.
అయితే లేదు అయితే లేదంటే కాలేజ్ పాప ఆడికి పోవద్దు ఇప్పుడు, తిన్నాక పోకూడదు. అందుకే నేను నీడ ఉంచుకున్నా, మళ్ళీ అటు ఇటు కలగంపులు చేస్తాను.
ఏం లేదు, సైకిల్ వేసుకుని తుర్ర తుర్ర.
ఉట్టి కొట్టుర్రి పట్టు కొట్టుర్రి,
నేను
నువ్వు కొట్టాక అక్క
నువ్వు దేనికి పనికి రావు.
నేను కొడతా, నేను ఒట్టి కొడతా.
కాలేజీకి పోయిరా ఫస్ట్.
నేను డుమా కొట్టి నొట్టి కొట్టు నీకే.
ఏ డుమ్మా ఎందుకు కొడుతున్నావు?
కొడుతుంది.
అమ్మో.
WWF ఆడతాడు వీడైతే. గదే పిలిచి తన్నించుకోవడం అంటే.
అమ్మా, రేపు నన్ను స్కూల్కి పోమంటారు అమ్మమ్మ.
స్కూల్కి పంపుతా, నూకుతావా?
ఇగో అమ్మమ్మ, ఆయన ఇంట్లో ఏం చేస్తాడు? మీకు కూరగాయలు కోసిస్తాడా?
ఏం లేదు, రేపు దేవుణ్ణి తీస్తారు.
ఇంకో అది మాట
దేవుణ్ణి తీస్తే ఈయన ఏమన్నా?
రేపు హాఫ్ డేనే కదమ్మా ఊకే.
మరి హాఫ్ కదమ్మా, పోయి వస్తే ఏమవుతుందమ్మా?
నేను ఒకటి చెప్పనా?
నీకెందుకే? నీకెందుకు? నువ్వు పోతావు పో.
నువ్వు కూడా బాబు, నువ్వు కూడా బాబు.
నువ్వు కూడా ఓకే.
నాకు అటెండెన్స్ ఉంది, నేను పోక తప్పదు.
మరి అవును, మరి వాడి ఇష్టం, నీకెందుకే?
అందుకని వాళ్ళు పొమ్మంటున్నారు. It's not justice.
అమ్మ, ఈ నీళ్ళు అక్కడ చల్లు, నీళ్ళు తీసుకురా.
Irritation వస్తుంది నా చేయి కాను ఉన్నావు బాగుండదు.
నువ్వు నా కాలు కాను తంతే అడవే పడతావు.
నేను కొడితే నువ్వు ఆడపోయి పడతావు, జస్ట్ ఇట్లా అంటేనే పడతావు.
ఏ,
ఏ చెప్, ఏం గొడవలు రా?
అరే
ఇందాక ఇట్లా పట్టుకునే వెనకాలకి వెళ్ళిపోయింది.
ఇట్లా పట్టుకునే నువ్వు కూడా ఎంత
ఏయ్
ఈడ బట్ట
గట్టిగా పట్టుకోలేదు, సంతోషించు.
నేను కూడా మెల్లిగా పట్టుకున్నా, సంతోషించు.
ఏందిరా అట్లా ఇట్లా?
పట్టు అవుతుంది.
వాడు ఎంజాయ్ చేస్తున్నాడు, మీ ఇద్దరు కొట్టుకుంటున్నా వాడు ఎంజాయ్ చేస్తున్నాడు పైన. వాడు పైన ఉండి ఎంజాయ్ చేస్తున్నాడు.
మమ్మీ మమ్మీ, కొంచెం అంత పసుపు తీసుకురా.
మా
సౌండ్ చేయకు.
అయితే చక్కెర వేసే తీర్థాన్ని పెట్టు.
అది తీ అని
ఆయన తులసాకు తెచ్చి పెట్టుకునేది ఉండే, పొద్దునే లేదు.
అమ్మా
తులసాకు పొద్దునే లేదు.
తీసినానా?
నువ్వు తీసినాగా అంటే ఏడబెట్టినావుగా.
ఇంట్లో అమ్మకనే ఉందా?
గాగి అంటే గీడనే పెట్టిన.
నువ్వు కూడా ఉన్నావు కదా. నా వాయిస్ అన్నీ.
అదే.
ఓ బొగ బగే బాగే బాగోసరే.
పిల్లలకి ఎట్లా ఉంది అవ్వ, అది శతబడి బుక్ అంటుంది సబ్బులు.
తాత ఇక్కడ కుంకుమ వేస్తుంటారు. ఓ మగ మగే బాగే.
అది శతబడి బుక్ అంట చూడు సునీత.
నేను అనలేదు.
చక్కెర వేసిర్రా?
చక్కెర వేసింది, ఉప్పు వేసింది, పసుపు వేసింది, కారం వేసింది నాకు. అది
ఇదే.
అగో కిందనే.
ఇస్త్రీ రా ఇస్త్రీ.
ఓ స్త్రీ. ఇప్పుడు ఏడాక పెడుతున్నారండి. అవమ్మా, దాని మీద పెట్టాలా అమ్మమ్మ?
ముగ్గే ఎందుకు వేసిర్రా దాని మీద పెట్టడానికి?
ఈ ప్లేట్ నాకే.
ఎందుకురా? అక్కడ పో, తాత కాడికి నిలబడిపో.
తీరా కుర్చీల మీద కూర్చున్నాను, కాళ్ళ కింద పెట్టుకున్నట్లు.
జై బోలో కర్ణాటక బాలయ్య.
ఏం మనిషివే.
ఈరోజు తాత దయ వల్ల మేము 10 రోజుల తర్వాత కౌసు తినబోతున్నాం.
10 రోజులు కాదు, 15 రోజులు. ఇలాంటి 15 రోజులు కాదు, 20
రేపు ఒక్క రోజు అయితే ఎల్లుండి ఎట్లా తింటాం కదా. రేపు ఒక్కరోజు వినాయకుని అయితే కాకపోతే లేట్ అయిపోతుంది, ఆయన అయిపోతుంది అన్నట్లు.
తెరవండి తలుపు, దోమలు ఉంటాయి, పోతాయి.
మంచి పాట పాడు. ముగ్గురు బాగా వస్తుంది.
నాన్న తీయాలా మూత?
నువ్వేమైంది తప్పుడు లేకుండా అట్లా నిలబడ్డావు?
సుబ్బుగారు కూడా వచ్చేసిండు.
ఫోను నువ్వు పోటు అటు.
సుబ్బునాడు.
బయట బయటికి పోయి పైసలు పెట్టావా అనయ్య?
బయట.
పైసలు తెచ్చినావా?
బయట
20 రూపాయలు తెచ్చుకున్నాను.
తాతయ్య చిన్న.
నువ్వు ఎద్దురా.
అది ఉండండి సుబ్బుగారు.
అమ్మా ఇక్కడ అమ్మా, అక్కడ ఇక్కడ పోతున్నావు.
చిన్న డబ్బాల.
నెక్స్ట్ నేను దాని నుంచి చిన్న తమ్ముడా.
జై బాలయ్య, జై జై బాలయ్య.
కానీ
అక్కి అనరా.
ఇది ఏంది?
తీర్థం తాగు, గుడ్డ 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 తాగు, కళ్ళు మూసుకొని తాగేసేయి.
కిందికి మంచిగా.
గదే చూడు కథలు అంటే.
అదే చూడు పరిస్థితి అట్లా ఉంది. కావాలి
బయట మొహం కడుక్కోలే, కడుక్కోవా? నీళ్ళు కట్టుకోవాలి.
ఇవ్వరా?
ఏమొద్దులే డబ్బా.
చూసుకుంటా.
మా ఇంట్లో ఆయన దగ్గర ఉండే మన అట్లాంటి బిల్లలు తీసుకొని పెట్టుకుని అంటే బాగుంటుంది పూజ చేస్తాం.
సాంబార్ బొట్టు పెట్టుకో.
నా దగ్గర అప్పుడు మస్తు ఉంటుండే అమ్మవారికి, రెండో మూడో.
ఉన్నాయి ఉన్నాయి, తాగుతాను, రెండేమో ఉన్నాయి. నాకు అసలు నెంబర్లే కనపడవు. అమ్మా, నీ అద్దాలు సరే సరే
సాంబార్.
వేయండి, మీరే ఏం అది పోయేటట్టుంది, వేయండి. వేసినావా నువ్వు? మరి తీసుకో అమ్మకి వేస్తాను.
అమ్మ నువ్వు ఎదురా.
అమ్ముదా.
అమ్మ ఓకే.
అసలైంది పెద్ద బిడ్డ వేయాలి. ఒక ఆమె తిరుగుతుంది ఆడ. ఇంకా మా తాత కోపం వచ్చింది అనుకో, ఇంటి నిండా పొగ చేస్తాడు, దగ్గి దగ్గి సావాలి మనం.
అది నిప్పులు
ఉన్నాయి, నిప్పులు ఉన్నాయి, వచ్చి ఎద్దురు రండి తొందరగా.
గట్టిగా మొక్కు మమ్మీ, పొగ గట్టిగా రావాలి. ముక్కుర్రమ్మ, ముక్కుర్రి ముక్కుర్రి.
అర్వకే.
జంజీ.
వేయలే.
లేపినా?
గుద్దుకోగలరా?
దా, మళ్ళా.
ఏ వద్దు, దెబ్బ పడుతుందిరా.
ఇంకా పెట్టు చెయ్యి లోపల.
బా.
అబ్బా అమ్మా.
నువ్వేంద్రా తమాషా చేస్తున్నావా?
పరాశకాలు ఆడటం కాదు.
అమ్మ చేయగలుగుతా.
తాకినా? కళ్ళ నీళ్ళు వచ్చేసిన దెబ్బకి.
అమ్మమ్మ వస్తా ఉంది చూడు, జాగ్రత్త మళ్ళీ.
అట్లా
అమ్మ జాగ్రత్త, మన దాని వెళ్ళిపోతారు.
ఆ డోర్.
అవునా, డోర్ తీయండి. ఎట్లయినా గాలి ఏం లేదు, అన్ని కిటికీలు వేసేసినాను.
లోపల కిటికీలు వేసేసిండ్రా?
మళ్ళీ ఇంకెవరు అన్నీ వేసే ఉన్నాయి.
అది పెట్టేస్తే.
తీసే ఉంది.
ఏయ్.
ఇచ్చాము.
జేబులో కాదు, జేబులో బాలయ్యకి.
గణేష్ మహారాజ్ ఓకే.
జై బాలయ్య. ఏం కాదు, ఏం కాదు, అది అట్లనే మండుతుంది.
కాదు, దీపం నుంచి వచ్చింది అది.
దీపం నుంచి వచ్చింది చూడు అది.
అదంతే అదంతే.
నూనె గిట్ల కాలిందా ఏమి?
అందరు బయటికి వెళ్ళాలి. పారా నాన్న, కొంచెంసేపు బయటికి పోయేసి వద్దాం. పా.
ఇక్కడ పక్కకు.
కొంచెం సైడ్ కట్ వాటి పండి.
ఏమా
అది లేదు.
ఒకరు పిలుస్తుంటారు, ఒకరు అటు అంటారు, ఒకరు ఇటు.
వాడు మాత్రం ఇట్లా కూర్చున్నారు అదే ప్లేస్.
ఏమంటది గంట? అది చిచ్చి చిచ్చి అన్నది కదనే.
ఏం పని తల్లి?
అది పడ్డదా? గండ్ల బొక్కలకెందుకు నేను చిట్ చిట్ అని పడతలేదు.
అది పక్క పక్క మండుతుంది కదా.
అంత ఎత్తు పడ్డదా?
అది మండుతుంది కదా ఇట్లా.
కింద పొంగింది.
ఉమ్.
మరి అది కనిపిస్తలేదు మొత్తం.
ఇగో ఇట్లా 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 కళ్ళు మూసుకొని.
ఆ దోమలు గీమలు ఏమి ఉండవు. ఆర్తి.
ఇది తీసుకుపోయి లోపల పడేసేద్దురా.
ఇది పక్కన పెడితే ఆ ఘాటు ఎక్కువ వస్తుంది అది.
అవును, నాన్నకు అయితలేదు. కాదాడ బయట పెడితే
అమ్మ కాలుతలే చెయ్యి.
కాలుతుంది కొద్దిగా.
కాదు.
ఏ రండి పిల్లలు, దూరం దూరం.
దూరం ఉండండి. లేండి నాన్న, కింద కుర్చీలో కూర్చోవద్దు బిడ్డ, కాళ్ళ కాడ అవుతుంది.
పక్క పెట్టు. గట్టిగా మొత్తుకోవాలి మరి, మొత్తుకుంటే కొడతాను నేను.
అవును మరి.
ఎందుకంటే మెల్లగా చేద్దామని చేస్తున్నాను కదా, అంతా అయిపోయింది ఆగం.
అది లేకపోతే కొట్టాలి బంత లేకపోతే.
అదొక సాటిస్ఫాక్షన్, అదొక తృప్తి.
శ్రీమద్రమారమణ గోవింద,
గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
గోవిందా
వడ్డీ కాసులవాడ గోవింద.
గోవిందా.
మొత్తుకుంటే
గోవిందా గో.
ఏ ఇగో ఈ పిల్లగాడైతే మరి.
వాడికో తోక వీడు.
ఒక బావ ఒక బామ్మది.
ఆ తోకగాళ్ళు రాలే కదా, ఇంకో తోకగాడు, ఇంకో తోకగాడు రాలే కదా.
బావా పంక.
తీసుకున్నా ఆర్తి, తీసుకున్నా అమ్మా మేఘనా, నేను తీసుకున్నా.
తీసుకున్నా, మేఘన తీసుకున్నా.
అప్పుడు నేను ఎట్లా ఎట్లా వచ్చినా అట్లా రా బయట.
ఈడు రాత్రి 11:30కి అమ్మమ్మ
పూజ వేసుకోవాలి పూజకు కానీ దేనికి.
అమ్మమ్మ అమ్మమ్మ వీడు అక్కిగాడు.
ఆ కుల్ల పువ్వు కూడా లేదు బిడ్డ.
గులాబీ పూలు ఎందుకు లేవు, మస్తుగున్నాయి.
మస్తుగా ఉన్నాయి పూలు. ఇంకో పట్టిస్తా
ఓ పిల్ల చూసుకొని పో, అది కింద పడుతుంది. తీర అన్నీ అయినా అది కింద పడితే దాని మీద పడుతుంది.
ఓ పిల్ల గయ్యం కట్టి.
అది దాచిందో ఇంకేమొద్దులే
ఇగో ఇగో ఇగో.
అమ్మ అది మూతది.
అయిపోయింది.
కావాలా? చప్పట్లు కొట్టి లేచేస్తా.
ఈ కొడుకు తొందరగా మంచిదే.
అమ్మా.
ఎందుకు అట్లా తమాషా?
ఇగో తాత ఇట్లా అన్నాడు.
చప్పట్లు కొట్టేది ఎందుకంటే అలాని పిలిచి పిలువనీకే.
కాశీగాడు.
అనేసి ఇట్లా ఇట్లా చప్పట్లు కొట్టి పోమన్నట్లురా.
కాశీగాడు. కాశీగాడు.
వాడు వాడు మరి ఎటకారం కూడా.
నీకే తులసాకు నోట్లో ఏముందిరా బాడకావు.
ఏ.
మహారాజ్కి.
ఏయ్.
నీకు.
అమ్మకప్పుడు నేను ఎప్పుడు అరిచినానే? ఏ టైమే అదంతే.
ప్రసాదం ప్రసాదం, రర్రి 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 రర్రి.
ఓకే, అన్నం పెట్టినా.
పెట్టు.
మళ్ళీ వేసుకోండి బేటా.
నాకు కొంచెం పెట్టు.
మణిగాడు అంట చుప్పి.
Hi friends.
మణిగాడు.
చాలు ఫ్రెండ్స్, చాలు ఫ్రెండ్స్, చాలు చాలు, తినండి రా, నేను డైటింగ్.
ఏదో ఒకటి ఏమైతుంది?
డాడీ, ఎట్లయినా చెప్పు కూరలు.
ప్రశాంతంగా తిని.
తాత, ఓ తాత, చికెన్ ఎట్లయింది?
ఏంద్రా?
చికెన్.
నేను నిన్నే
మ్మ్. ఏందే ఏమో అంటున్నావు? చికెన్ తింటే భక్తి ఉండొద్దా?
వాడి పేరు చెప్పుకొని వీడు కూల్ డ్రింక్ తాగుతున్నా. అడుగురా అడుగురా అడుగురా, మనిగా అర్థం కాలేదురా నీకు.
ట్యూబ్ లైట్.
మమ్మ ఎనర్జీ.
హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Kamalakar home YouTube channel అనమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.
Bye bye.